హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి లెలిన్ కాటన్ అండి. అంటే లెలిన్ కాటన్లో కూడా డిజిటల్ డిజైన్స్ మీద లెలిన్ కాటను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వస్తాయండి. ఇదండి, మీకు అర్థమవుతుందా? ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి. చాలా క్లాసీగా ఉందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మళ్ళా అన్నీ కూడా ఇలా రావండి, కొన్ని వస్తాయి. అంటే ఇందులో ఒక 10 పీసెస్ ఏమో వచ్చాయండి ఇట్లా. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. లైట్ పర్పుల్ అండి. మన ఫోన్లో బాగా ఇంకా లైట్ కనపడుతుంది కదా, కాదండి, కొంచెం తిక్కుగానే ఉంది ఇది. మన ఫోన్లో కనపడేదానికంటే కూడా తిక్కుగా ఉందండి శారీ అయితే. నిజంగా చాలా బాగుంది. డిజిటల్ కదండి శారీ, బాగుంటాయండి కడితే బాగుందండి. అసలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, టీచర్స్కి వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా క్లాసీగా ఉంటుంది శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుందండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99 666386 అండి. శారీ అయితే ఇదండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ. ఇవి డ్యామేజీ కాదండి, ఫ్రెషే. మీకు నేను 4 మడతల మీదే చూపిస్తాను చూడండి. ఎందుకు అంటే కాటన్ శారీ కదండి, అయితే డ్యామేజీ అనుకోండి. ఇది తీ, ఇది తీ, వైట్ తీ. ముందు వర్క్లు ఎన్ని ఉన్నాయి పెట్టేసాయి. ఇది ఫుల్ వైట్ అండి. వైట్ మీద ఇలా కింద బార్డర్ ఇస్తాడు. ఇంకొంచెం పైకి లాగా ఇలా ఇలా బార్డర్ వస్తుందండి. లెలిన్ కాటన్ మీద మనకి బార్డర్ ఇస్తాడు. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది కదా, పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ మొత్తం కూడా వర్కే వస్తుందండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. రేపు మనం పండక్కి కట్టుకోవాలన్నా కూడా బాగుంటుందండి. శారీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇందులో శారీస్ వచ్చేసరికి మనకి కొంచెమే వచ్చాయండి ఇవి. అయితే ప్లెయిన్ శారీస్ ఉన్నాయి. అంటే ఇలా సెల్ఫ్ వర్క్ వచ్చింది కదా, సెల్ఫ్ వర్క్ కాకుండా వేరే వచ్చాయి, అవి ఉన్నాయి చూపిస్తాను చూడండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి.
ఒక అమ్మాయి సన్నటి అమ్మాయి వచ్చింది.
వర్క్
అమ్మాయి జాకెట్లు అంట కుట్టావా?
సెల్ఫ్ వర్క్ వచ్చేసరికి చాలా బాగుందండి.
వైట్ పెట్టావా తెద్దా?
వేయి పెట్టు. వైట్ వచ్చింది కదండి, ఆ వైట్లో ఇంకోటండి ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి లైట్ డిసెంబరం పువ్వు ఉంటుంది కదా, ఇంతకుముందు వచ్చే డిసెంబరం పువ్వు కలర్ అంటే పర్పుల్ కలర్ లాగాను డిసెంబరం రంగులాగా ఉంది. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇదండి పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వచ్చిందండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది కదా, నిజంగా బాగుంది. ఇది కాటన్ అండి, లెలిన్ కాటన్ మీద మనకి ఇలా వర్క్ రావడం చాలా బాగుంటుందండి. అంటే పార్టీకి కూడా కట్టుకెళ్ళచ్చు. చాలా క్లాసీగా ఉంది శారీ అయితే, కట్టినా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయండి. అంటే లెలిన్ కాటన్లో మనకి కొంచెమే వచ్చాయండి. అయితే మీరు వాటిల్ని కాకుండా మామూలుగా ప్లెయిన్ కూడా ఉన్నాయండి, అవే అనుకోగాకండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి.
జాకెట్లు కుట్టావా అని అడుగుతా.
అదే జాకెట్లు మొన్న ఒకసారి
మళ్ళీ వస్తారా? ఒక 1 అవర్ ఆగాక రండి.
నుంచి వచ్చు.
నాకు గుర్తులేదు. శారీ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి సపోటా రంగు అండి. సపోటా కలర్కి మనకి ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మొత్తం డిజిటల్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ వస్తుందండి, వర్క్ వస్తుంది. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఈ సంక్రాంతికి చక్కగా ఇలాంటి శారీస్ తీసుకోండి, బాగుంటాయండి. పార్టీ వేరు, మనం ఒక ఏజ్డ్ వాళ్ళైనా, టీచర్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా అలా వాళ్ళకైతే చాలా బాగుంటాయండి. ఇవి మెయింటైన్ చేస్తే ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అండి శారీ అయితే. శారీ మొత్తం కూడా వర్క్ వచ్చాడండి. శారీ మొత్తం కూడా వర్క్ ఇచ్చాడు. చీర అయితే చాలా బాగుంది. ఇవి లెనిన్ కాటన్ అండి. ఇలా చక్కగా వర్క్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ వచ్చిందో ఆ కలరే ఫ్లవర్ వచ్చిందండి. ఇద్దండి, ఇందాక ఒక వైట్, రెండు వైట్లు ఇచ్చాను కదా, రెండు వైట్ల డిజైన్ వేరండి. ఇది వచ్చేసరికి సపోటా కలర్ అండి. ఇందాక ఇచ్చిన డిజైన్ వేరు, ఇది వేరు. కలర్ కొంచెం ఇది తిక్కుగా ఉంది, అది లైట్గా ఉందండి. అంటే దీనికి వైట్ మీద వచ్చాడు కదా, ఇది వైట్ క్లాత్ మీద ఉంది. ఇలా ఇలా వచ్చింది వర్క్. మీకు అర్థమవుతుందా? శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇలా పెట్టేసి, ఇలాగ పెట్టేసి జాకెట్ విడిగా ఇచ్చాడు. పట్టుకో, ఇలా తిప్పు. ఇదండి శారీ.
పని
శారీ మొత్తం కూడా చాలా బాగుంది, బాగుందండి నిజంగా చాలా చాలా బాగుంది.
2 సార్లు వచ్చి 2 సార్లు జాగ్రత్తగా పోవటం మళ్ళీ
తీసి ఉంచుతానని చెప్పమ్మా, పంపించు.
తీసి ఉంచుతుందంట సాయంత్రం ఉందా?
సాయంత్రం సాయంత్రం రేపు రండి.
రేపు.
రేపు కానీ సాయంత్రం కానీ రండి. ఒక అబ్బాయి వస్తాడు, జాకెట్లు ఇవ్వడానికి వచ్చాడు. ఏ అబ్బాయి?
మా అమ్మాయి. మీ అమ్మాయిని ఒకసారి కనపడమని.
ఈ చీర అయితే చాలా బాగుందండి, సపోటా కలరు. అయితే దీనికి కడి బార్డర్ ఇస్తండి. లెనిన్ కాటన్ అంటేనే కడి బార్డర్ రావడం చాలా బాగుంటుందండి. రేపు ఎండాకాలం కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది ఈ శారీస్. అంటే ఇప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఎందుకు అంటే ఇప్పుడు పండగలు కదా, ఏదైనా ఊరు వెళ్ళాలన్నా అలా చాలా బాగుంటుందండి. దీన్ని మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది.
అమ్మాయి
తెచ్చిందా? నీకు గుర్తుందా?
ఇచ్చిందంటుంది. ఆ అమ్మాయి చెబుతుంది, నాకు తెలియదు.
నేను తీసి ఉంచుతాను అక్క. ఎవరు అని నా ఫోన్ నెంబర్, మీ ఫోన్ నెంబర్ ఉందా?
లేదు.
ఫోన్ లేదా అసలు మీకు?
మా అబ్బాయి దగ్గర ఉంటుంది అది. మాది పోయిందా నీళ్ళల్లో పడి.
అదిటి.
సాయంత్రం 7ంటికి రానా లేకపోతే?
రండి. వర్క్ ఇవ్వమ్మా, ఎన్ని ఉన్నాయి వర్క్ చూపించే ముందు. ఇది రండి, సాయంత్రం రండి.
ఇది ఒకటే ఉంది. ఇవన్నీ ప్లెయినే.
వైట్లో వచ్చేసరికి ఇంకో ఫ్లవర్ ఉందండి వైట్లో. ఇది వైటే, అంటే ఫ్లవర్ మార్పు వస్తుంది. నేను ఒకసారి మళ్ళీ ఇది కూడా చూపించేస్తానండి, ఎందుకు అంటే ఆ వైట్లో నేను వేరేది అనుకున్నాను అనుకుంటారేమో. వైట్ కొన్ని కలర్సే ఉన్నాయండి ఇందులో, ఎక్కువ లేవు. అయితే అసలు ఎంత బాగుందో కదా శారీ, ఓపెన్ చేస్తే కదా దీని అందం తెలుస్తుంది. అసలు ఈ బ్లౌజ్ వేసుకొని జాకెట్ కడితే అండి నిజంగా అంత బాగుంటుందండి. ఫస్ట్ రావడం ఈ వైటే బుకింగ్ అవుతాయండి, నాకు తెలుసు, ఖచ్చితంగా అయిపోతాయి. చాలా బాగుంది, ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. లెనిన్ కాటన్ అండి, చాలా బాగుందండి, చాలా క్లాసీగా ఉందండి శారీ అయితే. అందులో వైట్ మీదే ఎక్కువ రావడం అంటే 4 శారీస్ వచ్చాయి అంతే. వైట్ మీదే రావడం కూడా ఇంకా గ్రేట్ కదా. ఇదిగోండి, ఇదేమో లెనిన్ కాటన్ మీద ఇలా పంచదార ఇచ్చాడు శారీలో, బాగుంది శారీ మొత్తం కూడా. ఇలా డిజిటల్ డిజైన్ ఇచ్చి శారీ మొత్తం కూడా ఇలా పంచదార ఇచ్చాడు. చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే బాగుంది, శారీ కూడా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి, ఫ్రీ షిప్పింగ్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేద్దాం, మంచి మంచి వీడియోస్ పెడతాను, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ కూడా వచ్చేసరికి 599 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ బాగుంది కదా, పైకి లక్కమ్మ జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది. అయితే ఇవి డ్యామేజ్ కాదండి, ఓన్లీ మీకు ఇలా శారీ ఓన్లీ చూపించడానికి ఇలా చూపిస్తున్నాను. చూడండి చాలా బాగుంది. ఇలా ఇలా బార్డర్ వస్తుంది. ఇది లెనిన్ కాటన్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 499 అండి. కాదు సారీ, అది 599 కదా, అది 600, ఇది వచ్చేసరికి 550, ఇది వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. సిమెంట్ కలర్ మీద మనకి ఇలా వచ్చిందండి. ఇది లెనిన్ కాటను. పళ్ళు అయితే ఇలా వచ్చింది, పోచంపల్లి ఆరెంజ్ కలర్. ఇది ఒక రకమైన బ్లూ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ వచ్చింది కదా, మంచి లుక్ వచ్చింది. ఈ శారీ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి డ్యామేజీ గట్రా కాదండి, ఓన్లీ శారీ డిజైన్ చూపించడానికే నేను పెడుతున్నాను. ఇదండి యాష్ కలర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ. ఇది కడితే మంచి లుక్ వస్తుందండి. కొన్ని చూసేదానికన్నా కూడా ఇలా కడితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జ్ చూడండి, మీరు ఆలోచించుకోండి. చాలా బాగుంది శారీ అయితే.
550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదండి, ఇది వచ్చేసరికి బ్లూ అండి. నావీ బ్లూలో లైట్గా ఉంది. అంటే సిమెంట్ కలర్ తిక్కు కాదు, తిక్కు అట్లా అని నావీ బ్లూలో లైట్. చాలా బాగుంది శారీ. అండ్ ఈ రంగు ఎవరికైనా సెట్ అయ్యే కలర్ అనమాట. అంటే రంగు తక్కువైన వాళ్ళకైనా బాగుండే, తెల్లటోళ్ళకైనా బాగుండే కలరు. చాలా బాగుందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎంత బాగుందో కదా కలరు, లైట్ పర్పుల్ కలర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది లెలిన్ కాటన్ అండి. పైకి జరుపు. లెలిన్ కాటన్ అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇలా ఇది శారీ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99 666 386 అండి. చాలా బాగుందండి శారీ అయితే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగున్నాయండి. 550 అండి, ఫ్రీ షిప్పింగ్. అలా వర్క్ వచ్చింది అయితే 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు వైట్ శారీసే పెట్టొద్దండి. శారీస్ చూడండి, చీరలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది సపోటా కలర్ అండి. సపోటా కలర్కి ఇలా ట్యాగిస్ ఇచ్చాడు. బాగుందండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇదండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఆనియన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా క్లాసీగా ఉందండి. లెలిన్ కాటన్ అండి. ఇది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99 666 386 అండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ అయితే ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి శారీ. ఇదండి, ఇది శారీ కలర్ వచ్చేసరికి ఆనియన్ పింక్లో వచ్చేసరికి, అంటే బీట్రూట్ కలర్ కాదు, ఆనియన్ పింక్ కలర్, అలా కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే అద్దరిపోతుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా డిఫరెంట్గా ఉంది కదా శారీ, కట్టినా కూడా అంతే డిఫరెంట్గా ఉంటుంది. పైకి జరుపుమా. చాలా డిఫరెంట్గా ఉంది, ప్లస్ కట్టితే కూడా అంతే డిఫరెంట్గా ఉంటుంది మనకి. ఈ శారీ బాగుందండి. పోయినసారి లెలిన్ కాటన్ తెచ్చాను, అవి వీడియో చేసినా కూడా చాలా మంది ఇదేంటి
వద్దాం అనుకున్నా కదా నేను.
ఇదండి, పళ్ళు వచ్చేసింది. ఇలా పళ్ళు వచ్చింది. శారీ అయితే డిఫరెంట్గా ఉందండి, బాగుంది శారీ. దీని కలర్ కాంబినేషను దీనికి చాలా బాగుందండి. ఇలా రన్నింగ్లోనే బ్లౌజ్ ఇచ్చాడు. ఇది ఫోల్డింగ్ పోయిందండి, అందువల్ల నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. శారీలో రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు, కానీ దీనికి రన్నింగ్ బ్లౌజ్ కంటే కూడా ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి. చాలా పెద్ద శారీ.
రెండు పట్టుకొని లాగేసాం, రెండు పట్టుకొని లాగేసాం.
వద్దులే, చాలా బాగుందండి. పైకి లక్క బార్డర్ చూపించేద్దాం. శారీ అయితే చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉందండి శారీ అయితే. లెలిన్ కాటన్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈ కాటన్ చూసారా? ఈ ఈ ఈ కలర్ ఏందో వెరైటీగా ఉంది కదా, డిఫరెంట్గా ఉంది కలర్, చాలా బాగుంది. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్. బ్లౌజ్ వచ్చేసరికి ఇది వచ్చిందండి. ఇదిగోండి, శారీ వచ్చేసరికి ఇలా వచ్చింది. పైకి లాక్కు. ఇదిగోండి, ఇది బ్లౌజు. చాలా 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 బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99 666386 అండి. శారీ చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కాటన్ శారీస్ అడిగే వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి శారీస్ చాలా మంచి లుక్ వస్తుందండి. ఏదైనా చిన్న పార్టీకి కట్టుకెళ్ళాలన్నా, ఒక ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. ఈ శారీ చాలా బాగుంది, నిజంగా చాలా చాలా బాగుంది. ఇదండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఎంత డిఫరెంట్గా ఉందంటే మెహందీ కలర్కి లైట్ పర్పుల్ కలర్ డిజైన్ ఇచ్చాడు. బార్డర్ కూడా పైకి లాక్కు చీర. బార్డర్ కూడా మనకి పర్పుల్ కలర్లో చాలా థిక్ కలర్ ఇచ్చాడు. అంటే వైలెట్ కాదు, కాఫీ కలర్ కాదు, ఒక డిఫరెంట్ కలర్ అనమాట ఇది. చాలా బాగుంది శారీ. 550 అండి, ఫ్రీ షిప్పింగ్. అంటే నేను 550 ఎందుకు చెప్తున్నాను అంటే మీరు షిప్పింగ్ ఛార్జ్ తీసేసేయండి. షిప్పింగ్ ఛార్జ్ తీసేస్తే మీకు ఎంత పెట్టాను అనేది ఆలోచిస్తారు కదా ఫస్ట్, అందుకని షిప్పింగ్ ఛార్జ్తో మీరు లెక్కేసుకున్న 550 అనుకోవద్దు. చాలా బాగుంది ఐటమ్ అయితే. కాటన్ శారీ 550కి రేపు సీజన్లో ఇది 550కి రాదండి, నిజం చెప్తున్నాను. ఎందుకు అంటే నేను తెస్తాను కదా, బాగా తెస్తానండి. ఆఫ్లైన్లో మాకు బాగా ఉంటుంది కాటన్. ఓకేనా? ఈసారి ఆన్లైన్ కూడా చేద్దామండి, బీభత్సంగా చేద్దాం. ఎందుకు అంటే కాటన్ చీరలు నేను విడిగానే ఆన్లైన్లో చాలా బాగా అమ్మానండి. ఎందుకు కరిష్మా ఇప్పుడు కూడా అంత బాగా తెస్తుంది. ఇప్పుడు కూడా మెసేజ్ పెడుతున్నారండి, కాటన్ చీరలు వచ్చాయి, కాటన్ చీరలు వచ్చాయని. కాటన్ చీరలు ప్రజెంట్ ఈ రెండు ఒక 4-5 రోజుల నుంచి ఆపేసాను. అయితే రేపు పండగప్పుడు ఇవి ఈ రెండు ఈ నెలాఖరు దాకేనండి ఈ శారీస్ అన్నీ కూడా. ఈ లెనిన్ కాటన్ అయితే రన్నింగ్లే అండి, కానీ శారీ అయితే చాలా బాగుంది. పర్పుల్ కలరు శారీ చాలా బాగుంది. పైకి లాగమ్మా. పర్పుల్ కలర్కి రత్నావళి అంటే ఒక రకమైన డిఫరెంట్ షేడ్ అనమాట. ఎలా ఉంది అంటే ఎప్పుడైనా డిఫరెంట్ పర్పుల్ కలర్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడు కదా, ఇప్పుడు ఈసారి రత్నావళిలో ఇచ్చాడు. చీర అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వేసాం దావాలి ప్లెయిన్ కనపడుద్ది లేకపోతే. లైట్ పర్పుల్ ఇందాక పెట్టినది వేరు, ఇది వేరు. మీకు అర్థమవుతుందా ఎంత బాగుందో కదా ఆ శారీ ఇటు ఆ పక్కది.
ఇదా ఇదా.
నేను ఇది పర్పుల్ కలర్ అన్నాను కదా, ఇది బ్లూ.
ఓకేనా? ఇది బ్లూ, ఇది పర్పుల్. ఎందుకు మళ్ళీ ఇది పర్పుల్ కలర్ చెప్పాను, మళ్ళీ చూపిస్తున్నాను ఎందుకు అంటే ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరండి. ఎంత బాగున్నాయి కదా రెండు కదా దగ్గర పెడితే. అదండి శారీ అయితే నిజంగా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్గా ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా బాగా వేస్తున్నాడండి ప్రతిదానికి. ఇది బ్లౌజు చాలా నీట్గా ఉంటుందండి కడితే కూడా. శారీ డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగున్నాయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్గా ఉన్నాయండి ఇవి. ఎవరికైనా పెట్టడానికైనా, ఒక ఏజ్ వాళ్ళకి పెట్టాలి అనుకున్న వాళ్ళకైనా ఓకేనా, మనకు కూడా బాగుంటాయండి ఈ శారీస్. వైట్ మీద బ్లూ ఇచ్చాడు, నిండు తిక్కు బ్లూ, అంటే సిమెంట్ కలర్, అదేంటి నేవీ బ్లూలో కూడా కొంచెం లైట్ కలర్. బార్డర్ కూడా చాలా బాగుంది. పైకి లాక్కు. డిజైన్ కూడా కొత్తగా ఉంది. ఇది బార్డర్. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. బ్లౌజు చాలా మంచిగా రెండు తిక్కుగా ఇచ్చాడు కనుక చాలా బాగుంది శారీ. అంటే బ్లౌజు తిక్కుగా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ప్లెయిన్ శారీ మొత్తం లైట్గా వచ్చినప్పుడు చాలా మంచి లుక్ వస్తుంది అనమాట బ్లౌజ్ వేస్తే. ఇది ఒక రకమైన డిఫరెంట్ కలర్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇలా దొరకడం చాలా కష్టం. చాలా బాగుంది ఐటమ్ అయితే. కాఫీ కలర్ అండి ఇది, లైట్ కాఫీ కలరు. అంటే ఈ శారీ మొత్తం ఒక రకమైన సపోటా కలర్ లాగా ఉందండి, కానీ శారీ బాగుందండి, చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఎంత బాగుందో కదా శారీ చూడండి. ఇది ఫోన్లో కొంచెం మనకి ఇలా ఒక రకంగా ఉంది కదా, కానీ డిజైన్ అయితే నిజంగా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉందండి. లెనిన్ కాటన్ ఎప్పుడైనా కూడా ట్రెండేనండి. మనం ఇది మెయింటైన్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. పట్టు చీర పనికిరాదండి దీని ముందు, అంత హాయిగా ఉంటుంది కట్టితే. బాగుందండి శారీ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను ఈ శారీస్ ఇదే శారీ నేను ఇందాక ఒకటి చూపించానండి. అంటే ఇవి రెండు శారీస్ వచ్చాయన్నమాట. చీర అయితే చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి ఆరెంజ్ ఇచ్చాడు, పోచంపల్లి డిజైను, లైట్ బ్లూ మీద ఆరెంజ్ కలరు, లెమన్ ఎల్లో. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అండి. ఒక రకమైన జామెట్రీ బాక్స్ లాగా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99 666386 అండి. చాలా బాగుందండి శారీ అయితే, చాలా బాగుందండి. ఆపేద్దామండి. ఇదండి పళ్ళు. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. Thank you అండి.